హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అనుగ్రహించిన మోహముద్గరం భజగోవిందం నుండి 25వ శ్లోకాన్ని మీతో విచారణని పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని మీతో పంచుకుంటున్నాను. త్వయి మయి సర్వత్రైకో విష్ణుః వ్యర్థం కూప్యసి మయ్య సహిష్ణుః భవ సమచిత్త సర్వత్ర త్వం భవ సమచిత్త సర్వత్ర త్వం వాంఛాస్య చిరాద్యతి విష్ణుత్వం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. శంకరుల అపూర్వమైన అద్వైతాన్ని, ఆయన అద్వైతాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారండి, ప్రతిపాదించలేదు. అద్వైతం అన్నది ముందు వేదంలోనే ఉన్నది. ఆ అద్వైతాన్ని ఇక్కడ మనకి ప్రస్ఫుటంగా త్వయి మయి సర్వత్రైకో విష్ణు, నాలోను నీలోను అంతటిలోనూ విష్ణువుని చూడు. సర్వత్రా ఆ కృష్ణుడే, సర్వత్రా ఆ రాముడే, ఎటు చూసినా శివమయం. ఇలాగా అన్ని వైపులా అందరిలోనూ అన్ని ప్రాణుల్లోనూ విష్ణువుని చూడు. వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణు, ఎవరిని ద్వేషించకు. ఎవరినైనా దండించినా కూడా అది వాళ్ళ బాగు కోరి ప్రేమతో దండించాలి. అమ్మ అలాగే చేస్తుంది, నాన్న అలాగే చేస్తారు. పిల్లల వీపు పగలగొట్టైనా వాళ్ళు మంచి నేర్ప ప్రయత్నించేది ఎందుకు? ద్వేషంతోనా? ప్రేమతో. గురువు కూడా అంతే చేస్తాడు. శ్రీకృష్ణుడు కురుక్షేత్రానికి కూడా మీరు ప్రతీకారేచ్ఛతో యుద్ధం చేయకండి, న్యాయం కోసం చేయండి. మీ స్థానంలో మరొకరున్నా ఇలాగే జరుగుతుంది కాబట్టి దాన్ని నివారించడానికి చేయండి, ప్రేమతో దండించండి. కాబట్టి ఎవరిని ద్వేషించకు. ఒకవేళ దండించవలసి వస్తే కూడాను దాన్ని ప్రేమతోనే చెయ్యి, ద్వేషానికి తావే ఇవ్వద్దు. ఎందుకంటే భవ సమచిత్త సర్వత్రత్వం, నీవు సమచిత్తంతో చూస్తే సర్వత్రా నువ్వే కనిపిస్తావు, విష్ణువే కనిపిస్తాడు. వాంఛా సచిరాద్యతి విష్ణుత్వం. కాబట్టి సర్వత్రా విష్ణువుని దర్శించాలని, సర్వత్రా ప్రేమని ఆస్వాదించాలని కోరుకో. కాబట్టి అది చేయాలంటే మొదట ఏం చేయాలి? నామస్మరణ చేయాలి. కాబట్టి మనకి పెద్దలు చెప్తారు ఒక మాట, కామ్ కరో పని కామ్ కరతే చలో నాము జపతే చలో అని. ఒక ప్రక్క పని చేస్తూ ఉంటే ఇంకో ప్రక్క నామస్మరణ. మనం మొదట్లో సైకిల్ నేర్చుకునేప్పుడు ఊపిరి బిగబట్టే హ్యాండిల్ పట్టుకుని పెడల్స్ తొక్కుతాం. బాగా వచ్చేస్తే చేతులు వదిలేసి హ్యాండిల్ పట్టుకోకుండా కూడా తొక్కుతాం. అలాగే నామస్మరణ అలవాటైపోతే ఊపిరి తీసినట్టు ఒక ప్రక్క భగవన్నామ స్మరణ మనస్సులో కొంత భాగం జరుపుతూ ఉంటుంది, మరో ప్రక్క పనులు జరుపుతూ ఉంటుంది. కాబట్టి ఆ అభ్యాసం మనకు అవసరం. కాబట్టి ఎప్పుడూ కూడాను భగవన్నామ స్మరణ చేస్తూ, మంచి వైపు అడుగులు వేస్తూ, ప్రేమ పంచుకుంటూ, ఒకరినొకరం చూస్తే చిరునవ్వు నవ్వుకోగలిగేటట్టు సమాజం నడిస్తే అది బహు సుందరంగా ఉంటుందండి. ప్రేమ కంటే సౌందర్యమైనది ఏమున్నది? అందుకే కదా శ్రీకృష్ణుడు అంత సుందరుడు. కాబట్టి ఈ ప్రేమ తత్వాన్ని, మంచి పట్ల మనిషికి ఉండవలసినటువంటి ఆసక్తి, ఆర్తిని మనం మన జీవితాల్లో అనువర్తించుకుంటూ మన భావి తరాలకి అందిస్తూ నడవాలని కోరుకుంటానండి. ఆ విధంగా ఈశ్వరుడు మనల్ని ఆశీర్వదించుగాక. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society and support me financially also. Bhavati Bhikshandehi. Thank you for watching.